గురువుగారు, భగవద్గీత అసలు ఏ వేదంలోనిది, అదేవిధంగా ఏ గ్రంథంలోనిది గురువుగారు?
చతుర్వేదాలు ఉన్నాయి మనకి. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం అని ఉన్నాయి. కాక ఈ భగవద్గీత మహాభారతంలోది గ్రంథ.
మహాభారతం.
ఆ మహాభారతం అంటే ఒక గ్రంథం అనుకోండి. ఆ గ్రంథంలోది ఒక భాగం ఈ భగవద్గీత. ఈ భగవద్గీత ఉంది, అలాగే విష్ణు సహస్రనామం, ఇది చాలా హైలైట్ అనమాట.
అవును.
ఎవరైనా బాగా కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, భయాల్లో ఉన్నప్పుడు విష్ణు సహస్రనామం చదువుకోమని కొంతమంది సలహా ఇస్తూ ఉంటారు. విష్ణు సహస్రనామం కూడా రెగ్యులర్గా ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఉన్నటువంటి నెమ్మది నెమ్మదిగా కష్టాల నుంచి గట్టెక్కుతారు. అది ప్రత్యక్షంగా నేను చాలామందిని గమనించాను. అలాగే అందుకని ఈ ఈ మహాభారతానికి పంచమ వేదం అంటారన్నమాట. మనకి చతుర్వేదాలు ఉన్నాయి, ఇది పంచమ వేదం అంటారన్నమాట. ఈ పంచమ వేదంలో ఉన్నటువంటి మహాభారతం నుండి ఈ భగవద్గీత ఉద్భవించింది. అది మహాభారతం వ్యాసుడు రాస్తున్నాడు కదా, రాయించాడు విఘ్నేశ్వరుడి చేత.
అవును.
రాయిస్తుండగా అందులో ఉన్నటువంటి భీష్మ పర్వంలోది.
మరి గురువుగారు, అసలు ఈ భగవద్గీత ఏ సంగ్రామంలో ఆవిర్భవించింది? అసలు ఇది ఇప్పుడు ఎక్కడ ఉంది గురువుగారు?
ఈ భగవద్గీత అంటే మనకి కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగినప్పుడు అర్జునుడు నేను యుద్ధం చెయ్యను అని చెప్పేసి చతికిలబడినప్పుడు ఆయన కర్తవ్య బోధ చేసిందే భగవద్గీత. ఆయనకి చెప్పే మిషతో ప్రపంచానికి చెప్పాడు. ఎందుకంటే కృష్ణుడికి తెలుసు ఈ యుద్ధం తర్వాత వీళ్ళు పాండవులు కొంతకాలం పరిపాలన చేస్తారు, తర్వాత యుగం చేంజ్ అవుతుంది, కలియుగం వస్తుంది అని చెప్పి. అందుకని ఆయనకి చెప్పే ఒక మిష మాత్రమే, ఆయన ఒక సమిధిగా వాడుకున్నాడు అంతే అర్జునుడిని. కాబట్టి ప్రపంచానికి తెలియజేశాడు. ఈ భగవద్గీత అనేది ఇంతకుముందు ఎప్పుడో సూర్య భగవానుడికి కూడా చెప్పాడు. ఆ విషయం కూడా నాలుగో అధ్యాయంలో రెండో శ్లోకంలో విశదీకరించాడు కృష్ణుడు. ఈ భగవద్గీత చెప్పి ఐదు వేల సంవత్సరాలే కదా అయింది, అంతకుముందు చెప్పలేదు, అంతకుముందు మీకు ఏ గ్రంథం ఉంది అనేవాళ్ళు కూడా ఉన్నారు. అంతకుముందు కృష్ణావతారము ఉంది, అలాగే భగవద్గీత కూడా కొన్ని యుగాల క్రితమే సూర్యుడికి బోధించాడు. అది కూడా మీరు మీరు నాలుగో అధ్యాయం చదివినప్పుడు మీకు వివరంగా తెలుస్తుంది. దాని గురించి చదువు చెప్పుకుంటూ పోతే అసలు సమయం తెలియదు.
మహాసముద్రం.
అది ఆకాశం అంతా చెప్పడానికి మనం అల్పులము, అసలు సరిపోము కూడా భగవద్గీత గురించి మాట్లాడుకోవడానికి.
అంటే ఇప్పుడు కురుక్షేత్రంలో జరిగింది అంటున్నారు కదా?
కురుక్షేత్రంలో జరిగింది.
అంటే కురుక్షేత్రం అంటే ఇప్పుడు హర్యానా. హర్యానా.
కురుక్షేత్రం అంటే మనకి హర్యానా దగ్గర, హర్యానాకి దక్షిణ దిశలో ఉంటుంది. అలాగే ఢిల్లీకి హస్తినకి ఉత్తర దిక్కుగా ఉంటుంది ఆ ప్రాంతం. చాలామంది వెళ్ళి సందర్శించి వస్తూ ఉంటారు కురుక్షేత్రం. ఇప్పుడు ఆ కురుక్షేత్ర సంగ్రామ స్థలాన్ని కూడా ఆక్రమించే కుయుక్తులు జరుగుతున్నాయి.
ఆహా.
ప్రభుత్వాలన్నా ముందుకొచ్చి వాటిని రక్షించే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కేంద్ర ప్రభుత్వం వారికి.